Welcome to my Rayalaseema Godavari జిల్లా ఫ్రెండ్స్. బాగున్నారా? అందరూ బాగుండాలి. 2 రోజుల్లో happy Sankranti. Enjoy yourself. మనం ఎంజాయ్ అంటూ చేయడం ఉండదు. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ video like and subscribe. Godavari జిల్లా నుంచి ఒకవేళ కనబడకపోతే నా మాటలు విని వినబడి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో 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 ఫ్యాను, ఆ ఫ్యాన్ తిరుగుతుంది చూసారా? మరి ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనకు సంక్రాంతి లేదు ఏమీ లేదు అనమాట. పని చేయడమే మనకు పనే సంక్రాంతి. ఊరు కాని ఊరు వచ్చా ఎవరి కోసం? నా కోసం కాదా? మరి తప్పదు. ఇదిగో వాటర్ తోడుతున్నాం రొయ్యల చెరువులో, బయట నుంచి చూడండి. చూడు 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 చూడు. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి వాటర్ తోడుతున్నాం అనమాట. ఈ వాటర్ రాయలసీమ రైతులకు ఉంటే ఎన్ని ఉపయోగము, ఎన్ని ప్రయోజనాలు. రొయ్యల చెరువులు. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రొయ్యల చెరువులో నీళ్ళు తోడుతున్నాం అనమాట. అదిగో ఎంత ఫోర్స్గా వస్తున్నాయి చూడు వాటర్. అదే రాయలసీమ రైతులకి నీళ్లుంటే ఎన్ని పంటలు పండించవచ్చు, బంగారం కూడా పండించుకుంటారు రాయలసీమ వాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఫుల్ చేయాలి రొయ్యల చెరువు. అదిగో తిరుగుతుంది చూడండి ఫ్యాను, ఆ రొయ్యల చెరువులో fan. Like and subscribe bro. నేను మీ రాయలసీమ కుర్రోడిని, గోదావరి జిల్లా నుంచి. అలా చూసి వదిలేయకండి. అదే ఆంటీలు అమ్మాయిలు అయితే లైక్లు కొడతారు కదా ఆపి మరి. మరి మేము చేసే పని కొట్టరా? అదేనా న్యాయం అంటే?
చూడండి ఎలా తిరుగుతుందో ఫ్యాను, గిర్ర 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 గిర్ర. చేపలు, రొయ్యలు మరి ప్రాణాలు ఫ్యాన్లోనే ఉన్నాయన్నమాట, లేకపోతే చచ్చిపోతాయి. చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వదిలేయకండి ప్లీజ్. రాయలసీమ కుర్రోడు గోదావరి జిల్లా నుంచి. చూస్తున్నారు కదన్నా ఎలా తిరుగుతుందో, అది తిరుగుతూనే ఉండాలి నైట్ అంతా. చూడండి, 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 లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ రొయ్యల చెరువులో అనేది అది తిరగాలి అనమాట, తిరిగితేనే రొయ్యలు బతుకుతాయి. చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో, నైట్ అంతా తిరుగుతూనే ఉండాలి. కొట్టరు ఫ్రెండ్స్, మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయరు, చెయ్యరు, చెయ్యరు. మన పనికి విలువ లేదు, ఓన్లీ ఆంటీల అమ్మాయిలకే విలువ ఉంది ఈ యూట్యూబ్లలో. మన కొట్టరు, కొట్టరంటే కొట్టరు. మన కష్టం చేసినా కొట్టరు, మన కష్టం చూపించినా కొట్టరు, మనం చేస్తున్న పని చూపించినా కొట్టరు. కొట్టరు మహానుభావులు, కొట్టరు. ఆంటీ అమ్మాయిలు చూపిస్తే చాలు వాళ్ళు కొట్టేశారు. ఎందుకంటే వాళ్ళు కన్ఫామ్గా కొడతారు. ఆంటీల అమ్మాయిలకైతే కన్ఫామ్గా కొడతారు. మనం కష్టపడేటి మన మగాడి వీడియోలు కొట్టరు. అయింది అంతెందుకు, ఇప్పుడు నా వీడియో సాటి మగాడే కొట్టడు. దరిద్రం తగలయ్యా, ఫు! అంత దరిద్రంగా తగలగట్టారు నేను అమ్మ. ఏంటో ఆంటీలు అమ్మాయిలు ఉన్న వీడియోలో మన వీడియోలో ఏం లేదో అర్థం కావట్లేదు. అంటే అన్ని ఇప్పి చూపించాలి ఇప్పుడు లైక్లు కొట్టాలంటే, అంతేనా? అంతే కదా. వాళ్ళకున్న ఫాలోయింగ్, వాళ్ళకున్న లైక్లు సబ్స్క్రైబ్లు రావాలంటే అన్ని ఇప్పి చూపించాలి ఇప్పుడు. నేను కూడా ఆ టైప్లో తయారయ్యారు. ఏం చేద్దాం? ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయడానికి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పడుతున్నారే. ఆ? అదే ఒక ఆంటీకి అమ్మాయికి సింపుల్గా ఎలా లైక్ కొడతారన్నా? అంటే ఆడపిల్ల అని జాలా, లేకపోతే అదేదో చూపిస్తుంది, దాని నడుము, దాని బొడ్డు, దాని అవన్నీ చూపిస్తుంది కొడతారా? నాకు అర్థం కావట్లేదు. కానీ మరి మా వీడియోలో లేనిదేంటి, వాళ్ళ వీడియోలో ఉన్నదేంటి? కామన్ పాయింట్ చెప్పండి. అంటే మేము కష్టపడేటి చూపిస్తున్నామనా? అంతే కదా.
మనకంత సీన్ లేదన్నా, ఏం చేద్దాం? ఆడవాళ్ళతో డ్యాన్సులు చేసేది, కామెడీలు చేసేది రాదు. మనం చేసే పని చెప్పుకుంటున్నాం అంతే. అదిగో ఇప్పుడు నేను చేసే పని ఇదిగో ఈ పడవ కనబడుతుంది కదా, ఆ పడవలోకి వెళ్ళాలి. అదంతా రొయ్యల మేత, రొయ్యలు అనేది చేపలకి మేతలకి, రొయ్యలకి మేత కొట్టాలన్నమాట. మన పని ఇది. నేను చేస్తున్న పని అది చూపించుకుంటాను. ఇంకా అమ్మాయిలు ఎక్కడి నుంచి తెస్తాను, ఆంటీలు ఎక్కడి నుంచి తేను చెప్పండి మీరే. ఇంకా డబ్బులు ఇచ్చి తీసుకురావాలి ఆంటీలను అమ్మాయిలను వీడియోలో చూపించడానికి. ఊరు కాని ఊరొచ్చా బతకడానికి ఇవన్నీ ఎందుకు? మనకి ఇవన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్. మనం పని చేసుకుని బతుక్కుంటే చాలు. అదిగో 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 ఫ్యాను. రాయలసీమ కుర్రోడు ఇల్లు చూపిస్తాను రండి నర్సాపూర్లో. నరసాపురం, పశ్చిమ గోదావరి జిల్లా. అక్కడ పని లేక నరసాపురంలో వచ్చి పని చేసుకుంటుంటే ఒక్కరు కూడా లైక్ సబ్స్క్రైబ్ కొట్టట్లేదు. ఇక్కడ అందాలు, ఇక్కడ పని చూపిస్తుంటే. సంక్రాంతికి వెళ్దాం అనుకుంటే ఇక్కడ కోడి పందాలు బీభత్సంగా జరుగుతాయి. హలో రాయలసీమ. చూడండి ఫ్రెండ్స్, నా కొంప సొంత ఇల్లు కాదు, అద్దె ఇల్లు. అద్దె ఇల్లు కూడా కాదు, ఎవరో చెరువు మీద ఇచ్చిన ఇల్లు అంటే ఇలాగే ఉంటది. బతకడానికి వచ్చిన వాళ్ళం కాదన్నా, ఊరు కాని ఊరు. మరి బంగ్లా ఇస్తారా? ఇవ్వరు కదా. అదిగో చిన్న రూమ్ ఇచ్చారు. అన్నలు ఒక్కరు కూడా లైక్ కొట్టలేదు. మరి మా వీడియో నచ్చలేదో, మరి మేమే నచ్చలేదో తెలీదు. నచ్చాలంటే ఏం చేయాలన్నా? ఒక రీజన్ చెప్పండి. కామెడీయా చేయలేము, డ్యాన్సులా వేయలేము, సూటు బూటు వేసుకొని చైన్ వేసుకొని తెల్ల బట్టలు వేసుకుందామంటే అది మనకు సెట్ అవ్వదు, సూట్ అవ్వదు. ఇంకేం చేయాలి చెప్పండి? లైక్స్ కొట్టాలంటే, ఫేమస్ అవ్వాలంటే మనకు ఫేమస్ అవసరం లేదు. ఇలా రైతుల పేరు చెప్పుకొని, నేను రైతుని అని చెప్పుకొని ఫేమస్ అయ్యి ఇప్పుడు అమ్మాయిలతో డ్యాన్సులు వేస్తున్నారు, అమ్మాయిలతో సెక్స్ చేస్తున్నారు చూడండి. అలా పరిస్థితి మనకొద్దు. అనవసరంగా వాళ్ళకున్న విలువని, వాళ్ళకున్న పరువుని, వాళ్ళకున్న హోదాని, వాళ్ళకున్న గౌరవాన్ని చెడగొట్టడం అంత మంచిది కాదు. అంత అదంతా వేస్ట్. ఈ సొసైటీలో ఈ భూమి మీద గౌరవం ఉన్నది ముగ్గురికి. ఒకటి జవాన్కి, రైతుకి, వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరి పేర్లు చెప్పుకొని ఫేమస్ అయిపోయి ఇప్పుడు చూడు అన్ని లంగా డాన్సులు, అన్న లంగా పనులు, అని అమ్మాయిలతో కులుకులు, ఆంటీలతో సరసాలు అలా చేస్తున్నారు. అలా చేస్తే ఓకేనా? కడుపుకు కూడు పెట్టే, తిండి పెట్టే రైతు పేరు చెప్పుకొని చాలా మంది అలాగే చేశారు మరి. మరి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? నన్ను అలా చేయమంటారా అంటున్నా. ఆ? మీ వీడియోల కోసం ఆ రైతుల పేరు వాడుకొని, నేను రైతుని అన్నా, చూడన్నా నా పొలమంతా ఎండిపోయింది, అన్నా నా పొలమంతా పాడైపోయింది, ఏం చేయనన్నా అని ఏడిసి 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 ఫేమస్ అయిపోయి ఇప్పుడు చూడండి వాళ్ళ పేరు ఎత్తుతున్నారా ఇంత చిన్న వీడియోలో అయినా? ఫేమస్ అయిపోయాక ఒకరు తగ్గేదిలే అంటాడు, ఒకరు డాన్స్ చేస్తాడు, ఆంటీలు అమ్మాయిలు వేసుకొని ఏ జలక తికలాజా జలక తికలాజా ఏక బారాజా జా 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 అని ఒకడు డాన్స్ చేస్తాడు. ఇదేనా? అలా వాడుకొని అలా చేయొచ్చు అనమాట రైతుల్ని. కర్మరా బాబు. అలా చేయలేకే ఫ్రెండ్స్ మనం చేస్తున్న పని చూపించుకుంటున్నాం. అర్థమైందా ఫ్రెండ్స్? అలా చెయ్యలేకే మనం చేసే పని చూపించుకుంటున్నాం. అదే రైతుల పేరు వాడుకొని, అన్నా ఇదిగో నా పొలంకి వచ్చాను, నా పంట ఎండిపోయింది, నా పంట పాడైపోయింది అని సెంటిమెంట్ రగలిచ్చి లైకులు కొట్టించుకొని ఫేమస్ అయిపోయి, ఫేమస్ అయ్యాక ఏ షాపింగ్ మాల్ రిబ్బన్ కట్ చేయడానికి, పెద్ద పెద్ద ఫంక్షన్లకి చూసారా రైతు ఎంతటి పొజిషన్లో నిలబెడతాడో, ఎంతటి హుందాతనంలో తీసుకెళ్తాడో. రైతు కూడా కాదు, ఒక రైతు పేరు, అర్థమైందా? ఆ రైతు పేరుకున్న పవర్ అది. ఎంతమంది రైతుల పేరు చెప్పుకొని ఫేమస్ అయిపోయి ఇప్పుడు రైతులు ఊస కూడా చెప్పకుండా ఎంత బాగుపడ్డారు, ఎన్ని సంపాదించుకున్నారు చెప్పండి. చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఆ రైతుల గురించి ఒక్క మాటని చెప్తారా? చెప్పరు. ఓన్లీ వాడుకోవడానికే రైతు, ఫేమస్ అవ్వడానికే. అది రైతుకున్న విలువ తీసేస్తున్నారు. మరి అలా చేయడం వల్ల మరి వీళ్ళకే ఫేమస్ అయినా ఏం సంతోషం ఉంటది? రైతు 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 అంటారు. రైతు పేరు చెప్పుకొని ఫేమస్ అయిపోయి సెలబ్రిటీ అయిపోతారనమాట. వద్దన్న, రైతు రైతే, జవాన్ జవానే. రైతులతో ఆట ఎందుకు? వద్దు.
రైతుల పేరు చెప్పుకొని ఆంటీలతో సరసాలాడి, అమ్మాయిలతో డ్యాన్సులేసి, ఆ! ఏంది ఇది అంత రచ్చ? మరి అలా చేయలేకే మనం చేస్తున్న పని చూపించుకుంటున్నాం. హలో రాయలసీమ! నేను మీ రాయలసీమ కుర్రోడిని. Welcome to my Kirikiri channel. నా కిరికిరి ఛానల్‌కి ఎవరికి లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి బంపర్ ఆఫర్. అలా అంటుంటారు కొంతమంది. బంపర్ ఆఫర్ లేరు, పవర్ ఆఫర్ లేదు. అన్నా, ముందుగా అందరికీ అడ్వాన్స్‌గా హ్యాపీ సంక్రాంతి అన్ను. Enjoy yourself. Hyderabad నుంచి టన్నులు టన్నులు వస్తున్నారు జనాలు. జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా వాళ్ళని చూడండి. మర్యాద చేయండి. పంపించండి. ఓకేనా? ఈ మర్యాదకి ఏ లోటు రాకూడదు. ఎందుకంటే ఇలాంటి టైంలోనే వస్తారు వాళ్ళు. పల్లెటూరు ఇప్పుడే గుర్తుకొస్తది వాళ్ళకి సంక్రాంతికి. అర్థమైందా? వెళ్ళింది పల్లెటూరు నుంచే. పల్లెటూరుని చూడ్డానికి సంవత్సరానికి ఒకసారి వస్తారనమాట. మర్యాదలు బాగా చేయండి. పల్లెటూరు అంటే అంత చులకనైపోయింది. పుట్టింది పల్లెటూరులో, పెరిగింది పల్లెటూరులో, నిక్కరేసుకొని తిరిగింది పల్లెటూరులో, నిక్కర్ వేసుకోకుండా తిరిగింది పల్లెటూరులో. ఏదో అలా లక్కుగా వెళ్ళి సిటీకి వెళ్ళిపోయి జాబ్ సంపాదించుకొని, అబ్బా! ఇక పల్లెటూరు వంక చూడను కూడా చూడరు. ఇప్పుడు వస్తారు టన్నులు టన్నులుగా రైలు వేసుకొని, సొంతంగా రైలు కొనుక్కుంటారు. ట్రైన్ వేసుకొని, బైక్ వేసుకొని, కార్ వేసుకొని, ఫ్లైట్ వేసుకొని, సైకిల్ వేసుకొని, బుల్లెట్ వేసుకొని, గుర్రం వేసుకొని, అన్నీ వేసుకొని వస్తారు ఇప్పుడు పల్లెటూర్లకి. ఓ 2 రోజులు గడబడ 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 చేస్తారు ఇంట్లో, ఈదుల్లో. సంక్రాంతి అయిపోయాక బ్యాగ్ సంకలో పెట్టుకొని చలో హైదరాబాద్, చలో బెంగళూరు, చలో ఢిల్లీ, చలో కోల్కత్తా. వాళ్ళ పయనం అలా వెళ్ళిపోతారు. అలా ఉంటదన్నమాట పండగంటే. చుట్టం చూపులా వస్తారు, చుట్టాన్ని చూపులా వెళ్ళిపోతారు అనమాట. అంతే కదా? సంక్రాంతి పండుగ అంటేనే శత్రువు అయినా సరే ఒక దగ్గరికి చేస్తారు, చేరుతుంది ఆ పండగ అనమాట ఇది. ఏం చేస్తావు? ఇదిగో మనం సంక్రాంతి లేదు, ఏం లేదు భయ్యా. నేను నర్సాపూర్లో ఉన్నా, రాయలసీమ వెళ్ళాలి. మరి ఎలాగా? ఇక్కడైతే కోడి పందాలు జోరుగా జరుగుతాయి. ఎక్కడా ఉండవు ఈ సంక్రాంతి పండుగ అనేది. లక్షలు లక్షలు బెట్టింగ్లు. మరి ఎంజాయ్ అంతా ఇక్కడే ఉంటది. మరి ఏం వెళ్తావు?
వెళ్ళినా తినడానికి వచ్చాడు సంక్రాంతికి ఇంటికి అంటారు. ఎందుకు వచ్చిన బాధ? సంవత్సరం నుంచి రాలేదు కానీ ఇప్పుడు పండగ అనగానే వచ్చాడు అంటారు. వద్దు ఇంకా. అందుకే కోడి పందాలు బీభత్సంగా జరుగుతాయి గోదావరి జిల్లాలో. మీకు లైవ్ పెడతాను, చూస్తూనే ఉండండి. ఏ కోడి ఎలా చచ్చాయో, ఎన్ని కోళ్ళు చచ్చిపోయినాయో చూపిస్తాను. ఓకేనా? Okay, bye friends. గంట అయింది లైవ్లో అయ్యి, ఒక్కరు కూడా మహానుభావుడు లైక్లు కొట్టలేదు. ఎందుకు వచ్చిన గోలా ఈ లైవ్?